చాలామంది పెద్దలు చాలా విషయాలు చెప్పారు. నేను వాటి గురించి మాట్లాడకుండా స్ట్రైట్గా పాయింట్లోకి వస్తాను. మన కమ్యూనిటీలో, మన రామిశెట్టి రేంజర్స్, మన ఫ్యామిలీస్లో ప్రతి రామిశెట్టి ఫ్యామిలీలో ఒక వ్యాపారవేత్త రావాలి, వ్యాపారవేత్త క్రియేట్ అవ్వాలి. అది ఈరోజు అవ్వకపోవచ్చు. ఆ ఆలోచన బీజం అనేది ఇవాళ పడితే ఇది మహాయజ్ఞం. ఒక రోజుతో, రెండు రోజులతో, ఒక సంవత్సరంతో అయిపోదండి. ఇది దాదాపు ఇది నిరంతరం ఒక పది సంవత్సరాలు పట్టొచ్చు, రెండు సంవత్స ఇరవై సంవత్సరాలు పట్టొచ్చు, ముప్పై సంవత్సరాలు పట్టొచ్చు. కానీ మనం ఆలోచన విధానం, మన ఆలోచన విధానం మార్చుకోవాలి. చెప్తారు, వీడి వల్ల అవదరా, వీడు వేస్ట్, మన వల్ల ఎక్కడ అవుతుంది సార్, నేను పెద్ద ఫెయిల్యూరు. ఎవరు గొప్ప కాదండి. నేను చాలామంది అనుకుంటారు మాది చాలా సక్సెస్ఫుల్ పాత్ అని. మేము చాలా కష్టాలు పడ్డాం. నేను గ్యాస్ స్టేషన్లో పనిచేశాను, హోటల్లో పనిచేశాను అమెరికా వెళ్ళిన కొత్తలో. ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడ్డాం. నాతో పాటు నేను చాలామందిని చూశాను. కానీ ఈరోజు వాళ్ళు వివిధ రంగాల్లో చాలా అద్భుతంగా ఎదిగారు. అవకాశాలు ఎప్పుడూ ఉంటాయండి. అవకాశాన్ని అందిపుచ్చుకోవడం చాలా, అది చాలా ముఖ్యం. సో my dear friends, నేను చెప్పేది ఒకటేనండి, మీకోసం వేరే వాళ్ళు ఎవరు వచ్చి పనిచేయరు, ఎవరు చేయరు. మీ అభివృద్ధి, మీ కుటుంబ అభివృద్ధి, మీ వెల్నెస్, హెల్త్ వెల్నెస్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ వెల్నెస్ అవ్వచ్చు, ఏదైనా కానీ అది మీరే చేసుకోవాలి, మీరే చూసుకోవాలి. మన కమ్యూనిటీలో women empowerment is very important అండి. మహిళా శక్తిని, మహిళలు ఉద్యోగాల్లోకి రావాలి, మహిళలు పేరోల్లోకి రావాలి, మహిళలు వ్యాపారాలు రన్ చేయాలి, వాళ్ళు ఇంకా నెక్స్ట్ లెవెల్కి ఎదగాలి. ఒక కుటుంబం వృద్ధిలోకి వస్తుందంటే ఇంటి ఇల్లాలు, ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు కనుక విద్య, విద్య కనుక ఫస్ట్ థింగ్. అంటే మీకు ఇంకోటి చెప్తాను, ఇందాక ఒక ఆయన ఎవరు అడుగుతున్నారు, మా నాన్నగారు చాలా మధ్యతరగతి కుటుంబం, మేము వేరు మిడిల్ లోవర్ క్లాస్. మాకు ఆయన చేసిందల్లా ఒకటే అండి, మాకు చదువు చెప్పించారు. మా నలుగురు పిల్లలకి చదువు చెప్పించారు. మాకు ఈరోజు ఆయుధం ఏదంటే చదువు. ఆ చదువే మమ్మల్ని అమెరికా తీసుకెళ్ళింది. ఆ చదువే నన్ను ఈరోజు వాళ్ళ మీ ముందు నుంచోబెట్టి అట్లీస్ట్ నేను వాళ్ళు మాట్లాడగలుగుతున్నాను. సో నాకు నా నేను నేను సజెషన్ చేసేది, చాలామంది అన్ఫార్చునేట్లీ మన కమ్యూనిటీలో చదువుకుంటున్నారు, చదువుకు చాలా ప్రాముఖ్యత ఉంది, కానీ చాలామంది చదువును మధ్యలో ఆపేస్తున్నారు. ఇది మంచిది కాదు, ఇది మంచి పరిణామం కాదు. మీకు ఎన్ఆర్ఐ సంస్థలు చాలా ఉన్నాయి. ఇందాక జయరాజ్ గారు అన్నట్టు, పెద్ద జయరాజ్ గారు చెప్పారు, ఏదో కలిసాం కాదు, వివాహ పరిచయాలు ఏర్పరచుకోండి. ఒక మా ఫ్రెండ్ ఒక ఆయన అంటారు, if you are not networking then you are not working అంటాడు. అంటే దాని అర్థం, మీరు పది మందితో కలిసి కనుక మీరు ప్రయాణం చేయలేకపోతే మీరు పనిచేస్తున్నట్టు కాదు. మీరు ఎంత పొజిషన్లో ఉన్నా, మీరు వ్యాపారంలో ఉండొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, ఏదన్నా కానీ ఇవాళ నెట్వర్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ నాలుగు వందల మంది, ఐదు వందల మంది కలిసామంటే it's not a small thing, it's not a joke. ఇందాక మన డాక్టర్ సబితా గారు అన్నట్టు లిమ్కా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి వెళ్తుందంటే సామాన్య విషయం కాదు. So I think you know we can together we can do much more. So డెఫినెట్గా మీ పక్కన కూర్చున్న వాళ్ళతో మాట్లాడండి, చేయి కలపండి, వాళ్ళు ఏం చేస్తున్నారో కనుక్కోండి. అట్లాగే కామన్గా ఏమైనా కలిసి చేసేవి ఉంటే కనుక చేతులు కలపండి.
Combine energy, అందరం కలిస్తే మహాశక్తి అవుతుందండి. ఒకళ్ళైతే ఒక్కటే, కానీ వెయ్యి మంది కలిస్తే అది మహాశక్తిగా చేయొచ్చు. అండ్ విత్ that నేను I don't want to take a lesson లాగా అనుకోవద్దు, నా ఐడియా షేర్ చేసుకుంటున్నాను. I will be here. మీకైనా పర్సనల్గా నేను అమెరికాలో ఉన్నాను. అండ్ ఇంకొక ఒక పాయింట్ చెప్తాను, యుఎస్లో ఆత్మీయ యుఎస్ఏ, ఇంకొకటి ఇక్కడ రామిశెట్టి ఆత్మీయ కలయిక అని పెట్టారు. ఆ వర్డ్ ఆత్మీయ నాకు చాలా దగ్గరైన వర్డ్ అండి. నేను ఆత్మీయ యుఎస్ఏ అనే ఒక నాన్ ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐగా నాన్ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఉంది. దానికి నేను కరెంట్ ప్రెసిడెంట్గా కూడా చేస్తున్నాను. ఎందుకంటే I strongly believe మనకి ఇంత ఉన్నప్పుడు కొంత we always have to give back to the community అనేది నేను చాలా గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే మనం ఇన్ని అనుకున్నా ఎన్ని చేసినా ఈరోజు మనం ఈ స్టేజ్కి వచ్చామంటే కొంతమంది తిరిగి చేయాలనేది చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. ఆ ప్రయాణంలోనే న- మాకు ఆత్మ కొంత లైక్ మైండెడ్ పీపుల్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఆత్మీయ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ మన కమ్యూనిటీ మెంబర్సే ఉంటారు ఇందులో. దీని ద్వారా ఇక్కడ చదువుకి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సహాయం చేయటం, అట్లాగే అమెరికాలో ఉద్యోగ రీత్యా కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కెరీర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అట్లాగే అక్కడ ఉమెన్ ఎంపవర్మెంట్, అక్కడ ఉన్న లేడీస్ని ఎట్లాగ వాళ్ళని పేరోల్లోకి పంపించాలి, వాళ్ళకి ఏ ఏ బిజినెస్లో చేస్తే బాగుంటుంది. అట్లాగే ఇంకొకటి స్టాక్ మార్కెట్. స్టాక్ మార్కెట్ చాలామంది అనుకుంటారు, అంటే మనం అన్ఫార్చునేట్లీ ఇంకా ఆ రేంజ్కి రాలేదు, కానీ there is so much wealth that can be created in stock markets, investments, real estate. అంటే మీకున్న ఇంకొకటి చాలా అడుగుతున్నారు ఎట్లా చేయాలండి ఏంటంటే ఉందా ఒక ఆయన అడిగారు. ఒకటే వెరీ సింపుల్ అండి, ఫ్యామిలీలో మీరు వంద రూపాయలు సంపాదించుకుని ఒక ఐదు రూపాయలు సేవ్ చేసుకోండి వాళ్ళు. And that too start early. Investment అనేది యాభై ఏళ్ళకు అరవై ఏళ్ళకో కాదండి మొదలు పెట్టాల్సింది. మీరు ఇరవై ఏళ్ళు సంవత్సరాలు చ- ఉన్నప్పుడే ఒక సైడ్ జాబ్ చేయండి. గిగ్ ఎకానమీలో ఉన్నాం మనం. ఒక సైడ్ జాబ్ చేస్తే రోజుకు ఒక యాభై డాలర్ యాభై రూపాయలు వస్తాయి. యాభై రూపాయలు ఇన్వెస్ట్ చేసుకోండి. ఒక యాభై రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకొని ముప్పై రూపాయలు దాచుకోండి. నెల అయ్యేసరికి ఒక వెయ్యి అవుతాయి. ఆ వెయ్యి రెండు వేలు ఇన్వెస్ట్ చేయండి. మీరు యాభై ఏళ్ళకి వచ్చేసరికి మీ మీ అకౌంట్లో నాలుగు కోట్లు ఐదు కోట్లు ఉంటుందండి. మీరు హ్యాపీగా రిటైర్ అవ్వచ్చు. యాభై సంవత్సరాల తర్వాత మీరు పని చేయవసరం లేదు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఎక్కువ సమయం తీసుకోకుండా పెద్దలు చాలామంది మాట్లాడాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు స్వామి గారికి, అట్లాగే మన రామిశెట్టి రేంజర్స్ టీం అందరికీ, కొండలరావు గారికి, తర్వాత పెద్దలు చాలామంది వచ్చారు. నేను సమయాభావం వల్ల పేర్లు అన్ని మెన్షన్ చేయలేకపోతున్నాను. And last but not least, I want to thank my father Narasimha Rao గారు, అట్లాగే.
నా ఆలోచన అయితే ఇప్పుడు ఈ చదువుకునే పిల్లలకి కానీ వెనకబడ్డ వాళ్ళకి కానీ ఏదైనా ఒక చిన్న సహాయం చేయాలని అంటే అందరి మీద బర్డెన్ పడకుండా గ్రూప్లో ఉన్న ఒక్కొక్క మెంబరు పన్నెండు వందలు ఇస్తే ఐదు వందల మందికి వన్.